ఇతడు తన భార్యను లోయలోకి తోసేస్తాడు, ఎందుకంటే అతనికి ఆమె ఇంట్లో వాళ్ళు కట్నం ఇవ్వలేదని. ఆమె లోతైన లోయలోకి పడిపోతూ ఉండగా పిక్నిక్కు వచ్చిన వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు. కేవలం చూస్తూ నిల్చున్నారు. ఎవరూ ఆమెను కాపాడడానికి ప్రయత్నం చేయలేదు. కాని అదృష్టం ఆమెను కాపాడింది. కింద పడుతూ ఒక చెట్టు వేరును ఆమె పట్టుకుంది. లోయలో గాలిలోనే ఊగుతూ ఉంది. అప్పుడే జనాలను చీల్చుకుంటూ ప్రియ ముందుకు వచ్చింది. ప్రియ మెరుపు వేగంతో తాడు తీసి చెట్టుకి కట్టి ప్రాణాలను లెక్క చేయకుండా లోయలోకి దిగి ఆమె చేతిని పట్టుకుని పైకి లాగడం ప్రారంభించింది. పైకి లాగుతున్నప్పుడు ఆమె తల రాయికి తగిలి ఆమె శ్వాస ఆగిపోతుంది. ప్రియ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమెను నేరుగా హాస్పిటల్కు తీసుకెళ్ళింది. డాక్టర్లు వెంటనే వెంటిలేటర్పై పెట్టి చికిత్స మొదలుపెట్టారు. కొద్దిసేపట్లో ఆమె గుండె చప్పుడు మళ్లీ సాధారణంగా మారింది. అందరి కళ్లల్లో నీళ్లు వచ్చాయి. జనం చప్పట్లు కొడుతున్నారు. డాక్టర్లు ప్రియకి సెల్యూట్ చేశారు.
అయినా కూడా ప్రియా కోసం ఎవ్వరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు.